అందరికీ నమస్కారం. రామన్నగూడెం సంక్రాంతి సంబరాలు మూడవ సంవత్సరం వేడుకలకు విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమంలో ఇప్పటివరకు మనం పొంగలి వండుకోవడం, అలాగే గొబ్బిళ్ళు డ్యాన్సు, అలాగే మన గ్రామం మీద ప్రత్యేకంగా రచించి కంపోజ్ చేయించిన రామన్నగూడెం ప్రత్యేక గీతానికి నృత్యాలు, ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటివరకు మీరు చూశారు. ఇప్పుడు స్టేజ్ కార్యక్రమంలో మొదటిగా జానా లక్ష్మీప్రియ మనందరినీ నృత్యంతో ఆదరించడానికి వస్తుంది. సో లక్ష్మీప్రియకి మీరందరూ కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాలని కోరుకుంటున్నాను.
రారండోయ్ రామన్నగూడెం, వచ్చిందోయ్ సంక్రాంతి సంబరం. రారండోయ్ రామన్నగూడెం, మన ఊరంతా ఆడే టైమురా.
పచ్చని వారి చేల మధ్యన పూబంతిలా మెరిసే ఊరు, నిశ్చలమైన కొలను చుట్టూ నవ్వుల పల్ల మనూరు.
రారండోయ్ రామన్నగూడెం, వచ్చిందోయ్ సంక్రాంతి సంబరం. రారండోయ్ రామన్నగూడెం.
వారితే ముంగిట ముగ్గు గొబ్బెమ్మల కలర్ షో, హరిదాసుల వీట్కు పల్లె మొత్తం ఫ్లో ఫ్లో. గంగిరెద్దు షర్టు వేస్తే గ్రౌండ్ మొత్తం సేకావుద్ది. మన ఊరి సంక్రాంతి అంటే సౌండ్ సిస్టమ్ పగిలుద్ది. ఏలేలో ఏలేలో రామన్న గూడెమాడుదాం రా.
రారండోయ్ రామన్నగూడెం, వచ్చిందోయ్ సంక్రాంతి సంబరం. రారండోయ్ రామన్నగూడెం, మన ఊరంతా ఆడే టైమురా.
అరిసెలు సక్కినాలు పొంగలి పవర్ఫుల్, కొత్తల్లుడు ఎంట్రీ అంటే చేతంతా హచలు.
ఆడపడుచుల స్టెప్పులకి లైట్ కూడా డాన్స్ చేస్తాయి. మన ఊరి పండుగ ముందు అన్ని ఫెస్ట్ సైలెంట్ అవుతాయి. ఏలేలో ఏలేలో రామన్న గూడెం ఆడుతాం రా.
రారండోయ్ రామన్న గూడెం, వచ్చిందోయ్ సంక్రాంతి సంబరం. రారండోయ్ రామన్న గూడెం, మన ఊరంతా ఆడే టైమురా. అరిసెలు సక్కినాలు పొంగలి పవర్, కొత్తల్లుడు ఎంట్రీ అంటే స్టేజ్ అంతా హచ్చలు.
ఆడపడుచుల స్టెప్పులకి లెత్తి కూడా డాన్స్ చేస్తాయి. మన ఊరి పండుగ ముందు అన్ని ఫెస్ట్ సైలెంట్ అవుతాయి.
రారండోయ్ రామన్న గూడెం, వచ్చిందోయ్ సంక్రాంతి సంబరం. రారండోయ్ రామన్న గూడెం, మన ఊరంతా ఆడే టైమురా. రామన్న గూడెం.
ఒక్కసారిగా మన గ్రామానికి అమ్మవారిని ప్రత్యక్షంగా చూపించింది. అమ్మవారిని తీసుకొచ్చి మన ముందు అలా నిలబెట్టింది అనమాట. అమ్మవారే నాట్యం చేస్తుందా అన్నంత చక్కగా వేసిన లక్ష్మీప్రియకి మనందరి తరపున, సంక్రాంతి సంబరాల తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే లక్ష్మీప్రియకి మీ అందరూ కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయాలని కోరుతున్నాం. Thanks తల్లి, చాలా చక్కగా వేసావు. ఎవరు నేర్పారు నీకు ఇవన్నీ? మీ అమ్మగారా? ఏం పేరు మీ అమ్మ పేరు?
తేజ దీపిక.
తేజ దీపిక గారు. ఎప్- ఎన్ని ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు?
వన్ మంత్ నుంచి.
వన్ మంతే? వన్ మంత్ లో నేర్చుకుందంటండి ఈ పాట. ఏం చదువుతున్నారా నువ్వు?
First class.
First class. ఏ school?
Lotus high school.
Lotus high స్కూల్లో ఫస్ట్ క్లాస్ చదువుతోంది. సో ఇంత చక్కగా వేసిన లక్ష్మీప్రియకి మరి thanks చెప్తాం అందరూ. Thank you తల్లి. Good, very good. నువ్వు ఇంకా ఇలాగే మంచి మంచిగా నేర్చుకుని మరింత మంచి స్థాయికి వెళ్ళాలి.
రారండోయ్ రామన్న గూడెం, వచ్చిందోయ్ సంక్రాంతి సంబరం. రారండోయ్ రామన్న గూడెం, మన ఊరంతా ఆడే టైమురా.
పచ్చని వారి చేల మధ్యన పూబంతిలా మెరిసే ఊరు, నిశ్చలమైన కొలను చుట్టూ నవ్వుల పల్ల మనూరు.
రారండోయ్ రామన్నగూడెం, వచ్చిందోయ్ సంక్రాంతి సంబరం. రారండోయ్ రామన్నగూడెం.
తెల్లవారితే ముంగిట ముగ్గు గొబ్బెమ్మల కలర్ షో, హరిదాసుల వీట్కు పల్లె మొత్తం ఫ్లో ఫ్లో. గంగిరెద్దు షర్టు వేస్తే గ్రౌండ్ మొత్తం సేకాబుద్ది. మన ఊరి సంక్రాంతి అంటే సౌండ్ సిస్టమ్ పగిలుద్ది. ఏలేలో ఏలేలో.
తే- తేజదీపిక గారు. ఇది ఒక స్ఫూర్తి అంటే ఇదండి. నిజంగా ఇది ఒక ఆరంభం. మనం ఆ, సహజంగా ప్రిపేర్ అయ్యి డాన్స్ చేస్తూ ఉంటారు, కానీ స్పాంటేనియస్ గా అప్పటికప్పుడు స్టేజ్ మీద ఎక్కి డాన్స్ చేయాలి అనే ఉత్సాహం కలిగింది అంటే మన కార్యక్రమం విజయానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం. Thank you అండి, thank you so much.